రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ మొదటి విడతగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిందని, దీనిని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని దుబ్బాక మండల వ్యవసాయ అధికారి ప్రవీణ్ కుమార్ కోరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మీడియాతో మాట్లాడారు. రుణమాఫీ పొందడానికి ఏవైనా అడ్డంకులు ఎదురైతే సంబంధిత విస్తరణ అధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు. 18 నుండి 59 సంవత్సరాలలోపు వయసు గల రైతులు బీమా చేసుకోవాలని తెలిపారు. Passbook xerox, Aadhaar card xerox, nominee పేరు వివరాలను ఆగస్టు 5లోగా వ్యవసాయ విస్తరణ అధికారులకు ఇవ్వాలని సూచించారు.
దుబ్బాక మండల రైతు సోదరులకు నమస్కారములు. మన వ్యవసాయ శాఖ దుబ్బాక తరఫున రైతులకు ముఖ్య సూచన ఏమిటంటే, రైతు రుణమాఫీకి సంబంధించి మనకు మొదటి విడత డబ్బులు 1,00,000 రూపు రేషన్ కార్డు ఉన్నటువంటి రైతులకు వాళ్ళ అకౌంట్లలో రుణమాఫీ నిధులు జమ కావడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉంటే సంబంధిత ఏఈఓలను కానీ వ్యవసాయ శాఖ అధికారులను కానీ మీరు సంప్రదించి డబ్బులు పడకున్నా, లేదంటే రేషన్ కార్డుకు సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉన్నా, అట్లాగే ఫ్యామిలీలో ఎవరైనా ఎంప్లాయీస్ కానీ ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నా మీరు తమ యొక్క గ్రీవెన్స్ను లిఖితపూర్వకంగా మాకు ఆధార్ కార్డు అట్లాగే passbook xerox, bank account statement తోటి మాకు లిఖితపూర్వకంగా మాకు ఇస్తే మేము దాన్ని మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అట్లాగే రైతు బీమా పథకం ఇప్పుడు మళ్ళీ ఈ కొత్తగా ఎవరైతే పాస్బుక్లు వచ్చిన రైతులు ఉన్నారో వాళ్ళు 59 ఏళ్ళ వయసున్న వారు తమ రైతు బీమా కోసం దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతున్నది. దీనికి చివరి తేదీ 5 ఆగస్ట్ 2024. దీనికి సంబంధించి రైతులు తమ పాస్బుక్ జిరాక్సు, అట్లాగే bank account xerox, Aadhaar card xerox, nominee xerox ఈ నాలుగింటిని సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారికి స్వయంగా సంప్రదించి ఈ ఫామ్లు సమర్పించవలసిందిగా కోరుచున్నాము.